Ramesh Maharaj Talkies YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ నుంచి ఈ వీడియోలో సబ్జెక్ట్ చెప్పే ముందు మనం ఒక డైలీ కొటేషన్ని ఈ వీడియోలో చెప్తా ఉంటాను. దాన్ని పూర్తిగా అది ఫిలాసఫీ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, తర్వాత ఏదైనా కావచ్చు, దానికి సంబంధించిన ఒక కొటేషను మిమ్మల్ని మోటివేట్ చేసే విధంగా ఉంటుంది. అందులో భాగంగా ఇతరుల్లో ఉంటే క్రమంలో, అంటే ఇతరుల్లో ఉండే క్రమంలో మనల్ని మనం మూడొంతులు నష్టపోతాం. ఇది ఈరోజు కొటేషను. సబ్జెక్టులోకి వెళ్తే కనుక, అంటే కరెంట్ అఫైర్స్లోకి వెళ్తే కనుక, కేంద్ర అటవీ పర్యావరణ శాఖ విడుదల చేసిన India state of forest report 2023 ప్రకారం దేశ భూభాగంలో అటవీ విస్తీర్ణం 25.17%. ఇది ప్రపంచ భూభాగంలో 2% మాత్రమే. అంతేకాకుండా ప్రపంచ అటవీ విస్తీర్ణంలో దాదాపు ఐదో వంతు ఒక్క రష్యాలోనే ఉంది. అయితే మన దేశం మాత్రం 10వ స్థానంలో ఉంది.